Alluri జిల్లా చింతపల్లిలో వరదలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. గర్భిణిని వరద దాటించేందుకు స్థానికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. జీకే వీధి మండలం మొండిగడ్డకు చెందిన శాంతికి పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్ కు తీసుకెళ్లారు. మార్గ మధ్యలో జర్రల వంతెనపై నుంచి వాగు ఉధృతి ప్రవహించింది. దీంతో జీపు అంబులెన్స్ కు తాడు కట్టి వాగు దాటించారు. అతి కష్టం మీద ఆమెను హాస్పిటల్ కు తరలించారు. రైట్, మనం విజువల్స్ లో చూసామంటే జీపు అంబులెన్స్ కి తాడు కట్టి మరి గర్భిణిని అల్లూరి జిల్లా చింతపల్లిలో వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనము అవస్థల్ని కూడా మనం చూసాము. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, అంటే ఒక రకంగా సాహస యాత్రగానే చెప్పొచ్చు, వాగు దాటి వెళ్లాల్సిన పరిస్థితి. పూర్తి అప్డేట్స్ ఏంటి జార్జ్?
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అల్లూరి జిల్లాలో వాగులు వంకలు అనేవి పొంగి పొర్లుతూ ఉన్నాయి. అత్యవసరం అయితే తప్ప దాన్ని దాటే ప్రయత్నం చేయొద్దంటూ కూడా అధికారులు తెలియజేశారు. అంతేకాకుండా అక్కడ ఎవరు కూడా వాగుల్లో దాటే ప్రయత్నం చేస్తే కనుక కొట్టుకుపోయే ప్రమాదం ఉందని తెలియజేయడంతో అటువంటి సాహసాలు కూడా ఎవరు చేయడం మానివేశారు. అయితే ఆమెకు నొప్పులు రావడంతో శాంతికి ఉదయం పురిటి నొప్పులు రావడం జరిగింది. జీకే వీధి మండలం మొండిగడ్డకు చెందిన కందుల శాంతికి ఈ ఉదయం పురిటి నొప్పులు ఎక్కువ కావడంతో జర్రెల వంతెన వద్ద వాగు ప్రమాదకరంగా ప్రవహిస్తూ ఉంది. దాన్ని దాటితే గాని అటు చింతపల్లి ఆసుపత్రికి వెళ్లలేని పరిస్థితి అయితే నెలకొని ఉంది. అయితే జర్రెల వంతెన దాటేందుకు ఎటువైపు జీపును అటువైపు అంబులెన్స్ సైతం కూడా సిద్ధం చేశారు. అయితే రెండింటికి అటు ఇటు ఆ జీపుకి ఈ జీపుకి సైతం కూడా తాళ్లు కట్టి అతి పెద్ద సాహసం అనే చెప్పుకోవాలి. వాళ్ళంతా కూడా ఆమెను చింతపల్లి ఆసుపత్రికి తరలించుకునేందుకు వాగులో నుంచి గర్భిణిని తీసుకెళ్లేందుకు సాహసం చేశారు. చాలా మంది వరకు కూడా ఆ వీధికి జీకే వీధికి సంబంధించిన మండలంలో ఉన్న వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చి ఆమెను అంబులెన్స్ వద్దకు తీసుకురావడం జరిగింది. ఆ జీప్ లో నుంచి అంబులెన్స్ వద్దకు తీసుకురావడంతో ఆమెను అంబులెన్స్ లో చింతపల్లి ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి ఆమె పరిస్థితి బానే ఉంది. అయితే నిత్యకృత్యంగా ఇలాంటివి అనేవి ఏజెన్సీలో మారుతూ ఉన్నాయి. ఎందుకంటే అటువైపు గ్రామాలకు ఈ బ్రిడ్జిలు లేకపోవడం, కల్వర్టులు లేకపోవడంతోనే ఇలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ప్రతిసారి కూడా ఈ ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంది. వర్షపాతం నమోదైనప్పుడల్లా కూడా వాగులు వంకలు అనేవి పొంగు పొర్లుతూ ఉన్నాయి. ఈ పొంగు పొర్లుతున్న నేపథ్యంలోనే ఇలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికైనా అధికారులు వంతెను నిర్మించాలంటూ కూడా గిరిజనులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
Thank you George for the updates.